హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి మిల్ మేకర్తో ఫ్రైడ్ రైస్ అండి. అది కూడా మీకు రెస్టారెంట్ స్టైల్లో చూపించబోతున్నానండి ఈ వీడియోలో. ఇంట్లో చేసుకుంటే కూడా మనకు రెస్టారెంట్ స్టైల్లో వచ్చేస్తుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుందండి. ఇంట్లో చేస్తే ఆ టేస్ట్ కానీ అన్నం పొడి పొడిగా కానీ రాదు అనుకుంటారు, కానీ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకు ఈజీగానే రెస్టారెంట్ స్టైల్లో వచ్చేస్తుందండి మనకు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి సగం వరకు నీళ్లు పోసుకొని వేడి చేసుకోండి. నీళ్ళు కొంచెం వేడెక్కిన తర్వాత ఒక కప్పు వరకు మిల్ మేకర్స్ తీసుకోండి. మీ దగ్గర చిన్న సైజు మిల్ మేకర్స్ ఉన్నా పర్లేదండి. నీళ్లు మొత్తం మునిగేలా చూసుకొని మిల్ మేకర్స్ అన్నీ ఒక నిమిషం పాటు అలా కలుపుకుంటూ గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసేయండి గ్యాస్ ఆఫ్ చేసి. వేడిగా ఉన్నప్పుడే చెయ్యి పెట్టేసి గట్టిగా నీళ్ళన్నీ పిసికేసి ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు ఇంకొంచెం స్పైసీ తినాలనుకుంటే ఇంకొంచెం కారం ఎక్కువగా వేసుకున్నా పర్లేదండి. అలాగే ఒక one and half tablespoon వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదాపిండి వేసుకోండి. మనకు కార్న్ఫ్లోర్ వేయడం వలన కొంచెం క్రిస్పీగా వస్తాయండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం ఫ్రెష్గా చేసింది అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకోండి. మీరు తినేదాని తగ్గట్టు చూసి వేసుకోండి. అలాగే చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి. నేను వీడియో కోసమని ఫుడ్ కలర్ తీసుకున్నాను. మీరు ఇంట్లో చేసుకుంటే స్కిప్ చేయొచ్చండి. మొత్తం స్పూన్తోనే అలా కలిపేసుకోండి. కొంచెం వాటర్ అనేది వేసుకోండి. కొంచెం మిల్ మేకర్స్కి అనేది వాటర్ అనేది యాడ్ చేస్తే పిండి గట్టిగా పడుతుందండి. లేదు అంటే చేయితోనే అలా చల్లుకుంటూ ఉండండి. మరి వాటర్ ఎక్కువైతే లూజ్గా అయిపోతాయండి. మనం చేసే ప్రాసెస్ అంతా వేస్ట్ అయిపోతుంది. దీంట్లోనే ఉంటుందండి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిసేలా కలిపేసుకోండి. అన్నీ కూడా మిల్ మేకర్స్కి బాగా పట్టాలండి. ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చేత్తోనే అలా వేసుకోండి. లేదు అంటే స్పూన్తో వేసుకున్నా పర్లేదండి. ఇలా వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత కలుపుకోండి. వీటి చుట్టూ బుడగలు బుడగలు ఆయిల్ వస్తుంది కదండి, ఆయిల్ అనేది తగ్గిపోయేంత వరకు కూడా వేయించుకోండి. అప్పుడే మనకు మిల్ మేకర్స్ అనేది క్రిస్పీగా వస్తాయండి. గ్యాస్ కూడా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి.
అన్నీ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత సేమ్ నెక్స్ట్ కూడా మిగిలిన వేసుకోండి. మీరు కావాలంటే అన్నీ ఒకేసారి వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకున్నా పర్లేదండి. నేను రెండు సార్లు వేయించుకున్నాను. కొద్ది కొద్దిగా వేసుకొని సేమ్ అదే ప్రాసెస్ అండి. ఒక నిమిషం తర్వాత కలుపుకొని గ్యాస్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్ చేసుకోండి. సేమ్ వీటిని కూడా అదే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం పోపులో వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, పొడుగ్గా కట్ చేసుకొని దీంట్లోకి వేసుకోండి. దీంట్లోకి ఒక మూడు పచ్చిమిర్చి వరకు అలా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి పచ్చిమిర్చి ఆనియన్స్ కొంచెం పోపులో కలిపేసుకోండి. కొంచెం వేగనివ్వండి, గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని. అలాగే దీంట్లోకి ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలండి, చిన్నగా దంచి అయినా లేదంటే ఇలా కట్ చేసుకొని అయినా వేసుకోండి. మనకు రెస్టారెంట్ స్టైల్ రావాలంటే చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒకటి క్యాప్సికమ్ కూడా అలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కానీ క్యాప్సికమ్ కానీ మొత్తం కలిసేలా కలిపేసుకోండి. క్యాప్సికమ్ కొంచెం పోపులో మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది క్యాప్సికమ్ ముక్కలకు ఆనియన్స్ ముక్కలకు మాత్రమే వేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు టమాటా కచప్పు కానీ టమాటా సాస్ కానీ వేసుకోండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి, సరిపోతుంది. అలాగే one tablespoon soya sauce కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోండి ఒకసారి బాగా కలిసేలా. మీ దగ్గర సాసులు అనేది లేకపోతే స్కిప్ చేయండి. రెస్టారెంట్ స్టైల్ రావాలంటే కంపల్సరీగా సాసులు వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వెనిగర్ కూడా వేసుకోండి దీంట్లోనే. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టేసుకున్న మిల్ మేకర్స్ను ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్స్ అంతా మెత్తబడేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండండి ఆయిల్లో. మనం వేసిన సాసులు కానీ ఆ వెల్లుల్లి ఫ్లేవర్ కానీ మొత్తం మిల్ మేకర్స్ అనేది పట్టాలండి. నేను ముందే వండి పెట్టేసుకున్నానండి అన్నం అనేది. నేను బాస్మతి రైస్తో చేస్తున్నానండి. మీరు ఏ రైస్తో చేసినా కూడా అన్నం అనేది పొడి పొడిగా ఉండాలండి. అన్నం వేసిన తర్వాత చిన్నగా తరిగిన కొత్తిమీర అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసుకోండి. అన్నం అనేది విరగకుండా కలిపేసుకోండి. అన్నం వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు అన్నం అనేది ఫ్రై కావాలండి మనకు ఆయిల్లో. అప్పుడే మనకు రెస్టారెంట్ రుచి అనేది వస్తుందండి.
ఇప్పుడు గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేయండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి వేసుకోండి. మనకు అన్నం అనేది కంపల్సరీగా పొడి పొడిగా రావాలండి. ఈ మిల్ మేకర్స్తో చేసిన ఫ్రైడ్ రైస్ ఇలానే తినేయొచ్చండి. దీంతో ఏ కర్రీ కానీ ఏది అవసరం లేదు. మీరు ఇంట్లో ఇదే ప్రాసెస్లో చేసేది ఉంటే ఖచ్చితంగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఇంట్లో ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.